హాయ్ ఫ్రెండ్స్, om sai ram, Shri మాత్రే నమః, ఓం నమ శివాయ. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి ముప్పై ఒకటో తారీఖున శుక్రవారం రోజున సింహరాశి వారికి తప్పకుండా జరిగేది ఇదే. సింహరాశి వారు ఖచ్చితంగా ఈ విషయం తెలిస్తే ఎగిరి గంతేస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక అయితే సింహరాశి వారు ఏ విషయం గురించి తెలిస్తే ఎగిరి గంతేస్తారు, సింహరాశి వారికి ఏ విషయం అనేది అంటే సంతోషాన్ని ఇస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్తే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి అనిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చి సూర్యుడు. సింహరాశి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లయితే ఇక ఈ రాశి వారు చాలా పట్టుదలగా ఉంటారు. ఖచ్చితంగా ఏదైనా సాధించాలి అంటే సాధించి తీరుతారు. గొప్ప పట్టుదలతో ముందుకు సాగిపోతారు. ఈ యొక్క సింహరాశి వారు అత్యంత ఎక్కువగా పట్టుదల ఉంటుంది వీరిలో. అలాగే వీరికి అద్భుతమైనటువంటి గొప్ప పట్టుదల వీరిది. అధిక మొత్తంలో పట్ అంటే పట్టుదల అధికంగా ఉంటుంది. ఏదైనా సరే ఒక్కసారి అనుకున్నారు అంటే అది ఖచ్చితంగా సాధించేంత వరకు కూడా నిద్రపోరు ఈ యొక్క రాశివారు. ఖచ్చితంగా వీరిలో పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ సమాజం మాత్రం వీరి కోపిష్టిలాగా చూస్తుంది. అయినప్పటికీ ఏమాత్రం కూడా భయపడరు. నిజానికి ఈ యొక్క సింహరాశి వారిని దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తులు ఎప్పుడు కూడా వీరి గురించి తప్పుగా అనుకోరు. అంటే మీరు కోపిష్టి వారు అనుకోరు. వీరిని దూరంగా నుండి చూసినట్లయితే వ్యక్తులు మాత్రమే వీరు కోపిష్టులు వారు అని అనుకుంటూ ఉంటారు. కానీ అంతే తప్ప వీరిని దగ్గర నుండి చూసిన ఏ వ్యక్తులు కూడా వీరు కోపిష్టి వారు అని అసలు ముద్రించరు. వీరు చాలా సున్నితమైన మనస్సుతో, మంచి మనసుతో, మంచి లక్షణంతో మంచి పనులను చేస్తూ ఉంటారు. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వారు గర్జించిన సింహం వలె ఉంటారు. ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు. లేజీగా మాత్రం ఎప్పుడు కూడా ఉండరు. వీరు ఏదైనా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సాధించేంత వరకు కూడా నిద్రపోరు. బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవడానికి ఎక్కువగా కృషి చేస్తుంటారు, శ్రమ పడుతూ ఉంటారు. పనిలో మాత్రం పట్టు అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఆఫీసులో మీరు మీ కొలీగ్స్తో కలిసి సంతోషంగా పనిని చేస్తారు. మీకు రానిది ఏదైనా ఉంటే నేర్చుకొని చేయడానికి ప్రయత్నిస్తారే తప్ప మీరు దానిని చేయకుండా వదిలివేస్తామని మాత్రం అనుకోరు. మధ్యలో డ్రాప్ అవుట్ అవ్వాలన్నటువంటి ఆలోచన మాత్రం వీరికి ఉండదు.
ఏదైనా తెలియనిది ఉంటే తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంతే తప్ప తెలియదు కదా అనేసి వదిలివేసడం మాత్రం వదిలివేయరు ఈ రాశివారు. ఇక ఈ రాశికి చెందినవారు అంటే చాలా కష్టపడుతూ పనిచేస్తారు. ముఖ్యంగా వీరు బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తారు. అలాగే ఈ సమయంలో అంటే గ్రహాల అనుకూలత వలన మీకు ఈ సమయంలో అన్నీ కూడా పాజిటివిటీని ఎదురవుతూ ఉంటాయి. నెగిటివిటీ ఏది కూడా ఉండదు. పూర్తిగా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అంటే మీరు ఈ సమయంలో ఏది చేసినా కలిసి వస్తుంది. అంతకంటే ముఖ్యంగా మీరు ఈ సమయంలో కొన్ని రకాల అంటే మీ యొక్క ఆఫీస్లో మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, లేదా ఇతర ఏవైనా సమస్యలు కావచ్చు, వాటి నుండి ఈ సమయంలో తొలి విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ సమయంలో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయని అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. గోచారం అద్భుతంగా నడుస్తూ ఉంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. మీకు ఈ సమయంలో కొంత సమస్యలు ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఈ సమయంలో మీరు చేసేటువంటి ప్రతి పని కూడా బాగుంటుంది. మీరు ఆఫీస్లో మీ కొలీగ్స్తో కలిసి సంతోషంగా పనిచేస్తారు. ఏ పనిని అయినా సరే పూర్తి చేసుకుంటూ ఉంటారు. కలిసికట్టుగా పనిచేయడం వలన మీకు ఆఫీసులో కూడా మంచి పేరు ప్రఖ్యాత అనేది ఉంటుంది. మీ కొలీగ్స్తో అంటే మీ కొలీగ్స్తో మీతో కలిసి పనిచేసే వారితో మీరు చాలా సంతోషంగా ఉండడం వాళ్ళకి బాగా నచ్చుతుంది. ముఖ్యంగా మీరు ఎవరైతే ఉన్నారో సింహరాశి వారు మీ పై అధికారుల చేత ఈ సమయంలో ప్రశంసలను పొందుతూ ఉంటారు. పై అధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తూ ఉంటారు. అంతేకాదు ఈ సమయంలో మీకు ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కొన్ని దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. జీవితంలో మీకు ఎదురయ్యేటువంటి కొన్ని రకాల సమస్యల నుండి విముక్తిని పొందుతారని చెప్పుకోవచ్చు. అలాగే వివాహాది శుభకార్యంలో ఆటంకాలు ఉన్న వారు కావచ్చు. ముఖ్యంగా ఎవరైతే సింహరాశి వారు అత్త కోడళ్ళ మధ్య సమస్యతో కానీ, లేదా భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, లేదా కుటుంబ సమస్యలు కానీ, ఇలా ఏవైనా సమస్యలు ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇతర ఏవైనా సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి సమస్య కూడా తొలగిపోయి విముక్తి అనేది లభిస్తుంది. ప్రతి సమస్య నుండి కూడా విముక్తిని పొందుతారు. అలానే సింహరాశి వారికి ఈ సమయం గోచారం అద్భుతంగా ఉంది కనుక గోచార ఫలితాలు కూడా అద్భుతంగా ఉండటం వల్ల మీరు ఎప్పుడైనా సరే ఖచ్చితంగా మీ యొక్క అంటే ఇతరులతో మీరు ఏదైనా సమస్య కానీ లేదంటే గొడవ కానీ ఉన్నా అది ఈ సమయంలో పూర్తిగా తొలగిపోయి ఒక కొలిక్కి వస్తుందని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఖచ్చితంగా కొన్ని రకాలైనటువంటి దుష్ప్రభావాలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో ఘోరమైనటువంటి మీపై ఉండే చెడు చెడు దృష్టి కావచ్చు, లేదా దుష్ట శక్తుల ప్రభావం కావచ్చు, ఘోరమైనటువంటి దుష్టశక్తి ప్రభావం కావచ్చు తొలగిపోతుంది. దృష్టి దోషాలు, దుష్ట శక్తుల ప్రభావం, గోచారం అనేది మీకు అనుకూలంగా ఉండడం వలన ఇలాంటివన్నీ కూడా తొలగిపోతున్నాయి. గ్రహాలు ఈ సమయంలో మీకు పూర్తి అనుకూలంగా ఉన్నాయి. గ్రహాల యొక్క అనుకూలత ఖచ్చితంగా ఈ సమయంలో మీకు అధికంగా ఉండటం వలన మీకు గ్రహ దోషాలు తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత వలన మీ యొక్క జీవితం అనేది మారిపోతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మీకు ఇదివరకు ఉన్నటువంటి ఏవైతే వెంటాడే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మీకు ఈ సమయం గోచారం అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. శుభకార్యం అనేది అంటే అతి త్వరగా వస్తుందని చెప్పుకోవచ్చు. ఇదివరకు మీరు అనుభవించిన కొన్ని రకాల సమస్యలు కావచ్చు, ఇదివరకు మీరు అనుభవించినటువంటి కొన్ని రకాల దోషాలు కావచ్చు, అవి పూర్తిగా మీ నుండి విడిపోతాయి. వాటి నుండి పూర్తిగా మీరు విముక్తికి పొందుతారు. ఆ యొక్క గోచార ఫలితాలన్నీ కూడా మీకు అంటే అనుకూలంగా ఉన్నాయి గనక ఈ సమయంలో మీరు చేసేది ప్రతిదీ కూడా అంటే ఏదైనా సరే మీరు చేసే ప్రతిదీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కనుక మీకు జీవితంలో మంచి అవగాహన అనేది ఉంటుంది. జీవితం పైన మంచి అవగాహన ఉంటుంది. తద్వారా మీరు ఏదైనా సరే సాధించగలుగుతారు. అంటే జీవితం నేర్పేటువంటి ఈ పాఠాలు అనేటివి మీకు మంచి గుణపాఠాలుగా ఉంటాయి. ఎందుకంటే ఎవరితో ఉండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎవరితో ఎలా వదులుకోవాలి అని చెప్పేసి దానిపైన మంచి అవగాహన అనేది కలుగుతుంది. ఎందుకంటే కొన్ని ఎదురు దెబ్బలు తగలడం వలన మీకు అనుకూలంగా ఉంటుంది. ఆ ఎదురు దెబ్బలు అనేటివి తొలగిపోతాయి. కనుక మీ యొక్క గ్రహచారం బాగుంది. ఈ సమయంలో మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. మీ జీవితం మీకు నచ్చిన విధానంగా మారిపోతుంది. కనుక ఈ యొక్క రాశి వారు తప్పకుండా దైవానుగ్రహాన్ని పొంది అదృష్టవంతులుగా మారి డబ్బు పరంగా కానీ లేదా మీకు ఇతర సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలన్నా ఈ సమయం మీరు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. అంటే మీరు ఒక నువ్వుల నూనెను తీసుకొని ఆ నువ్వుల నూనెను ఒక మట్టి ప్రమిదలో పోసి దానిలో దీపం వెలిగించి దానిని నవగ్రహాల దగ్గర పెట్టండి. ఇలా మీరు నవగ్రహాల దగ్గర పెట్టడం వలన ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందనేది. అలాగే మీకు ఒక శుభవార్త అనేది వచ్చి తీరుతుంది. ఆ శుభవార్తతో మీరు ఖచ్చితంగా సంతోషంగా ఫీల్ అవుతారు. అది ఎలాంటి శుభవార్త అని చెప్పలేం. ఎందుకంటే ఖచ్చితంగా అది మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. మంచి శుభ మంచి సంతోషంగా ఉండగలుగుతారు. కానీ ఏదో ఒక శుభవార్త మాత్రం మీకు చాలా సంతోషాన్ని కలిగింపచేస్తుంది. సింహరాశి వారికి ఇదివరకు మీరు అనుభవించినటువంటి కొన్ని రకాల దోషాలు కావచ్చు, అవి పూర్తిగా మీ నుండి విడిపోతాయి. వాటి నుండి పూర్తిగా మీరు విముక్తిని పొందుతారు. ఆ యొక్క గోచార ఫలితాలన్నీ కూడా మీకు అంటే అనుకూలంగా ఉన్నాయి గనక ఈ సమయంలో మీరు చేసే ప్రతిదీ కూడా అంటే ఏదైనా సరే మీరు చేసే ప్రతిదీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కనుక మీకు జీవితంలో మంచి అవగాహన అనేది ఉంటుంది. జీవితం పైన మంచి అవగాహన ఉంటుంది. తద్వారా మీరు ఏదైనా సరే సాధించగలుగుతారు. అంటే జీవితం నేర్పేటువంటి ఈ మా పాఠాలు అనేటివి మీకు మంచి గుణపాఠాలుగా ఉంటాయి. ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎవరితో ఎలా మెదులుకోవాలి అనేటువంటి దానిపైన మంచి అవగాహన అనేది కలుగుతుంది. ఎందుకంటే కొన్ని ఎదురు దెబ్బలు తగలడం వలన మీకు అనుకూలంగా ఉంటుంది. ఆ ఎదురు దెబ్బలు అనేటివి తొలగిపోతాయి. కనుక మీ యొక్క గ్రహచారం బాగుంది. ఈ సమయంలో.